అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. దేవస్థాన ప్రధాన అర్చకులు కిడాంబి వేణుగోపాల్ స్వామి ఆధ్వర్యంలో ఆలయ ఆవరణలో సుదర్శన హోమం నిర్వహించారు. అనంతరం రక్షా కంకణాలను భక్తులకు వితరణ చేశారు. ఎగువ దిగువ అహోబిలం క్షేత్రాలలో స్వాతి నక్షత్రం సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అలాగే నవ నరసింహ సన్నిధికి భక్తులు నడిచి వెళ్లి మొక్కులు తీర్చుకున్నారు. స్వాతి సందర్భంగా వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
ఈ అహోబిల క్షేత్రాన్ని బ్రహ్మాండ పురాణం, విష్ణు పురాణం, వెంకటాచల మాహాత్మ్యం లాంటి పురాణ గ్రంథాల్లో ఈ అహోబిల క్షేత్రాన్ని గురించి విశేషంగా చెప్పినారు. దాన్ని సంబంధించి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి మీద నరసింహ శతకం అనే నూరు శ్లోకాలు, నూరు పద్యాలు స్వామి మీద పులివెందుల వాస్తవ్యుడు ప్రవీణ్ రెడ్డి ప్రవీణ్ రెడ్డి గారు
ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రవీణ్ కుమార్ రెడ్డి.
ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు మీ జ్ఞానంతోనే రాశారా? మీరే రాశారా? ఆయన స్వయం జ్ఞానంతో ఈ పుస్తకాన్ని నరసింహ శతకం అనే పుస్తకాన్ని రచించారు. వారు ఒక మహత్పూర్వమైన కైంకర్యానికి వారికి భగవంతుడు ఎల్లకాలం ఉండి ఇంకా ఉత్తరోత్తరం పద్యంగా ఉండి పది మందికి ఇస్తే పద్యాన్ని అర్థం చేసుకోలేరు. పద్యానికి అర్థం చేసే వాళ్ళు ఎవరైనా కలిగితే పద్యానికి అర్థం చేసినట్టు చరిత్రాన్ని విశేషంగా రాస్తే ఎలాంటి దేవస్థానానికి విరుద్ధం లేకుండా రాయాల సత్రం. మీరు ఒక చరిత్రం, మేము ఒక చరిత్రం, పుస్తకంలో ఒక చరిత్రం ఉండరాదు. అటువంటి దానికి ఎవరైనా ఉంటే ఇక్కడ ఉండి వాళ్ళని సంప్రదింపు చేసి ఈ దానికి శతకానికి అర్థం వివరంగా రాయాలని చెప్పి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కృపాకటాక్షం వాళ్ళకి లభించాలని చెప్పి లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుంటున్నాం. శ్రీసం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. ఉభయ క్షేత్రమైన ఎగువ దిగువ అహోబిల క్షేత్రమే కాకుండా నవనారసింహ క్షేత్రంలో భూమి ప్రదక్షిణాన్ మర్త్యః యత్ ఫలం లభతే చిరాత్ తత్ఫలం లభతే సద్యః నారసింహ ప్రదక్షిణాత్ అని చెప్పి ఎవరో ఒక్కరు ఈ స్వాతి పర్వదినంలో నవనారసింహ క్షేత్రానికి వెళ్ళి నవనరసింహస్వామి వారిని దర్శించడం చేసుకుంటే అత్యద్భుతమైన ఫలం లభిస్తుందని చెప్పి పురాణాలు చెప్తుంది. కనుక ఈరోజు శ్రావణ మాస స్వాతి నక్షత్రం అత్యద్భుతమైన స్వాతి శుక్రవారం పర్వదినంలో ఈరోజు స్వాతి లభించింది కనుక భక్తులకి ఉదయం నుంచి స్వామివారిని నవనారసింహ క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని వారి వారి కోరికలను ప్రార్థించుకుంటే వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వం దద్యాత్ అత్యంత వైభవాత్ అని చెప్పింది పురాణం. అందువరకు స్వామివారిని ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగా పరోక్షంగా దర్శనం చేసుకొని వారి వారి కోరికలను విన్నపించుకుంటే సర్వోవ్యం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియాచ భద్రయా జుష్టః యస్తం భద్రం నమా.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.